వేరు, నువ్వు కరుణ రూపమైన పకీరు అని రాశారు. కేవలం ఆ మాట, ఆ కాపాడే మాట వల్ల. అదేవిధంగా ఈ సందర్భంగా మనము గురువుని, నాకు నేను ఒక విమర్శకుడు అయ్యాను, సాహిత్యంలోకి వచ్చానంటే మాకు ఇంకొక గురువు ఉన్నారు. ఆయన తూమపూడి కోటేశ్వరరావు గారని. ఆయన చాలా గొప్ప తత్వవేత్త అన్నమాట. ఆయన లీలా సమాధి అని చెప్పేసి ఒకటి పుస్తకం రాసి 34 ఏళ్ళ క్రితమే. ఆయన నా గురువుగా ఉన్నప్పుడు ఆయన ఆ పుస్తకం ఇచ్చాడు. ఆ పుస్తకం ఇస్తే నేను అప్పుడు అభ్యుదయ కవిగా ఉన్నాను. ఈ ఆధ్యాత్మికత వీళ్ళు ఇదంతా గురువులు ఇదంతా నమ్మము కదా, ఎందుకంటే లెఫ్టిస్ట్ ఐడియాస్లో ఉన్నాను. ఆయన ఇస్తే నువ్వు తీసుకుని వచ్చినాను, ఇంట్లో దాచిపెట్టారు. 34 ఏళ్ళు ఆ పుస్తకాన్ని చదవలేదు. బాగా గుర్తు, 34 ఏళ్ళు చదవలేదు. అయితే సాయి దైవానికి పాట రాయమన్నట్టు ఆ ట్యూన్ పాట రాస్తున్నప్పుడు అంటే బాబా నువ్వు నవ్వేటి నడిచేటి ప్రేమించేటి తీరు ఈ వేదాలు శాస్త్రాలు వర్ణించలేవు, నీ దివ్య రూపం సర్వమంగళ స్వరూపం. అటువరకు బాగా వచ్చింది. తర్వాత బాబా కూర్చున్న రాయమని చెప్పాడు. ఆ అబ్బాయి వస్తాడు ఇప్పుడు, డైరెక్టర్. మామ నువ్వు బాబా కూర్చున్నది ఎవరు నారాయణ రెడ్డి కన్నా బాగా రాయాలి మామ, నువ్వు బాబా కూర్చున్న తీరే రాయాలన్నాడు. అదే వీడు మంచి డైరెక్టర్, కూర్చున్న తీరు ఏం రాస్తాం అనుకున్నాను. తర్వాత బాబా నువ్వు కూర్చున్న తీరు చూస్తుంటే మా ముచ్చట తీరు, యోగ సుమం పూసినట్టు జ్ఞానవనం విరిసినట్టు ధ్యాన ఫలం పండినట్టు తానా పోయింది.